శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ భగవద్బంధువులారా, మన శ్రీక్షేత్ర శ్రీకామ్యపురంలో, అదేనండి మన ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెం గ్రామంలో ఇటీవల విజయదశమి నాడు శ్రీ దత్తాత్రేయ సిద్ధయంత్ర సహిత నవగురుమూర్తి సహిత నవదత్తక్షేత్ర శిలాపాదుకా పీఠం ప్రతిష్ఠించబడింది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు ఎక్కడా లేని విధంగా, అంటే ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సిద్ధయంత్ర రూపంలో కొలువై ఉన్నారు. కనుక ఈ సన్నిధిలో మనం చేసినటువంటి జప తప ధ్యానాదులన్నీ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. కనుక ప్రతి ఆదివారము లోక కళ్యాణము మరియు విశ్వశాంతి కొరకు అనే సంకల్పంతో దత్త దర్బార్ అన్న పేరుతో కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలలో ప్రతి ఆదివారం, అంటే ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క గ్రామం నుంచి వచ్చి భక్తులు పాల్గొంటున్నారు. ఎంత ఎక్కువ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొంటే అంత మంచిది. ఎంత ఉదయం త్వరగా వస్తే అంతగా మరిన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే పలానా రోజు మాకు దత్త దర్బార్ కేటాయించండి అని మీరు ముందుగా పేర్లు నమోదు చేయించుకోవాలి. బృందాల వారుగా వచ్చేవారు, వ్యక్తిగతంగా వచ్చేవారు అనుకోండి, పేర్లు నమోదు చేయించాల్సిన అవసరం లేదు. మీరు ఏ రోజు ఏ ఆదివారం రావాలనిపిస్తే ఆ ఆదివారం చక్కగా రావచ్చు. ప్రతి ఆదివారం అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి ఆదివారం రావచ్చు. మన వారంలో ఒకరోజు మనకు వెసులుబాటు ఉండి ఆ స్వామి యొక్క సన్నిధిలో సేవ చేసుకుని కొద్దిసేపు అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలలో పాల్గొనడం అనేది మనకు మన కుటుంబానికి కూడా ఎంతో శ్రేయోదాయకం. కనుక జనవరి మరియు ఫిబ్రవరి నెలాఖరు వరకు దత్త దర్బార్లు పూర్తి అయ్యాయి, పేర్లు నమోదు చేయించుకున్నారు. ఇప్పటి నుంచి పేర్లు నమోదు చేయించుకునే వారికి మార్చి నుండి వస్తాయి. కనుక ఈ దత్త దర్బార్ అంటే ఏమిటి అంటే, దత్త సంప్రదాయంలో దర్బార్ అని ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యతను సంతరించుకుంది. స్వామి దర్బారు చేస్తారు, అంటే స్వామి కొలువు చేస్తారు. ఆ కొలువులో మనం ఏదైనా సరే భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి ప్రతిభ మనకు ఏదైతే ఉంటుందో వాటిని మనం స్వామి సన్నిధిలో ప్రదర్శించవచ్చు. అది నాట్యమైనా, సంగీతమైనా, భజన అయినా, పారాయణ అయినా ఏదైనా సరే మనం స్వామి సన్నిధిలో అవన్నీ కూడా చేసుకోవచ్చు. అలానే ఆ దత్త దర్బార్ పూర్తి అయిపోయిన తర్వాత వ్యక్తిగతంగా మనకేమైనా సమస్యలు కష్టాలు ఉన్నా కూడా వాటిని కూడా హృదయపూర్వకంగా స్వామికి విన్నవించుకోవచ్చు. అయితే చాలామంది ద దర్బార్కు వస్తున్నారు, భోజనం కాగానే వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా కాస్త స్థిమితంగా ఉండేలాగా వస్తే బాగుంటుంది. అలా వస్తే ఇంకా మరిన్ని కార్యక్రమాలు కూడా మనం చేసుకోవచ్చు. రాబోయేటువంటిది కష్టకాలం, రాబోయేటువంటి రోజులలో అనేక రకాలైనటువంటి విపత్కరమైన పరిస్థితులు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం నిర్వహించుతున్నటువంటి దత్త దర్బార్లో నామజపం ఉంటుంది, ప్రదక్షిణలు ఉంటాయి, సంకల్పపూర్వకంగా దునిలో ఆహుతులు సమర్పిస్తాము, ఇవన్నీ జరుగుతాయి. అలానే సత్సంగం ఉంటుంది, భజన ఉంటుంది, ధ్యానం ఉంటుంది. కనుక ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది. అంటే సుమారు ఒక ఐదు గంటల సేపు అనమాట. ఆ తర్వాత భోజన ప్రసాదం ఉంటుంది. అన్నప్రసాదం అయిన తర్వాత కూడా వ్యక్తిగతంగా ఎవరైనా కొద్దిసేపు ఉండి చక్కగా ఏవైనా మాట్లాడుకోవాలి అనుకుంటే మాట్లాడుకోవచ్చు. అలా స్థిమితంగా వస్తే బాగుంటుంది. కనుక ఈ దత్త దర్బార్ కార్యక్రమం గురించి ఇంకా అందరికీ తెలియజేయండి. అంతేకాకుండా మన వాట్సాప్ గ్రూపులో వచ్చేటువంటి సత్సంగాలు వినడం కోసం మన గ్రూపులో జాయిన్ అవ్వండి. బంధుమిత్రులను కూడా జాయిన్ చేయించండి. ఆడియోస్ వినమనండి. ఆడియోస్ రోజు వింటూ ఉంటే ఎన్నో విషయాలు తెలుస్తాయి, మనకు ఎంతో అవగాహన పెరుగుతుంది. తత్ఫలితంగా అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటో, మన జీవితాన్ని ఎలా సార్థకత చేసుకోవాలనేటువంటి విషయాల మీద మనకు చక్కని పట్టు లభిస్తుందన్నమాట. అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త, జై గురుదత్త.